నమస్కారం, welcome to Gandeevam, the era of truth. Hindu దేవాలయాలపై వినాయక నిమజ్జన ప్రదర్శనలపై దేవుళ్ళపై దాడి చేసి ధ్వంసం చేయడం, జిగుప్సాకరంగా ప్రవర్తించడం ఈ మధ్య కాలంలో పెరిగిందనడానికి చాలా ఉదాహరణలున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ పట్టణంలో ప్రాచీన బృహదీశ్వర మహాదేవుడి సన్నిధిలోకి చెప్పులు వేసుకొని వచ్చిన ఇద్దరు ముస్లిం యువకులు గర్భగుడిలోకి వెళ్లి మూత్రం పోశారు. అడ్డుకున్న భక్తులు ఆలయ సిబ్బందిపై దుర్భాషలాడుతూ దాడికి దిగారు. దీంతో కాన్పూర్ పట్టణం ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. ఏడాది కాలంగా ఇలాంటి ఘటనలు దేశవ్యాప్తంగా అనేకం జరిగాయి. ఇవేవి ఆగంతుకులు, మతి భ్రమించిన వారు, మద్యం మత్తులో ఉన్నవారు చేసిన దాష్టీకాలు కావు. మొన్నీ మధ్య నవంబర్ మూడున మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లా కేంద్రంలో ముస్లిం యువకులు ఆలయంలోకి ప్రవేశించి శివుడి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఆలయ పరిసరాలను అపరిశుభ్రం చేశారు. దీంతో శివభక్తులు కోపోద్రిక్తులయ్యారు. నేటికి నిందితులను పట్టుకున్న దాఖలాలు లేవు. ఒకవేళ అరెస్టు చేసినా వారిని మతి భ్రమించిన వారిగానో, తాగిన మత్తులో దారుణానికి పాల్పడిన వారిగానో చెప్పడం మన దేశంలో మరీ ముఖ్యంగా ఈ కేసుల్లో ఈ తరహా వాదనలు వినిపించడం సర్వసాధారణంగా మారిపోయింది. ఈ ఏడాది సెప్టెంబర్లో మధ్యప్రదేశ్లోని మందసౌర్లోనూ ఇలాంటి ఘటనే జరిగింది. మిలాదున్నబీ ప్రదర్శనగా ముస్లింలు దారిలో కనిపించిన ప్రతి హిందూ ఆలయంపై రాళ్లు రువ్వుతూ ప్రజలను, భక్తులను భయభ్రాంతులకు గురి చేశారు. ముస్లిం యువకులు రాళ్ల దాడిలో ఓ ఆలయ పూజారిని తీవ్రంగా గాయపరిచారు. ఈ ఘటనకు కొద్ది రోజుల ముందు రత్లాం జిల్లాలోనూ ఇదే తరహాలో దేవాలయంపై రాళ్ల దాడి జరిగింది. శాంతి భద్రతల పేరుతో రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఘటనల వివరాలను, తీవ్రతను బయటకు రానివ్వడం లేదు. చాలా అరుదుగా మాత్రమే హిందూ సంస్థల చొరవ చూపిన చోట మాత్రం ఈ తరహా ఘటనలు వెలుగు చూస్తున్నాయి. గతేడాది ఆగస్టులో ఉత్తరప్రదేశ్లోని మీరట్ పట్టణంలోనూ ఇలాంటి దుశ్చర్య చోటు చేసుకుంది. మీరట్లోని దుర్జన్ సింగ్ లోధి ఆలయం నుంచి ప్రదర్శనగా బయలుదేరిన భక్తజనులపై మిలాదున్నబీ ప్రదర్శకులు పెద్ద ఎత్తున రాళ్లతో దాడి చేశారు. దీంతో చాలామంది గాయపడ్డారు. ఈ ఏడాది మార్చిలో యూపీలోని వారణాసి జిల్లాలోనూ కొత్వా గ్రామంలోనూ ఇదే తరహా ఘటన జరిగింది. కొత్వా గ్రామంలో కేవలం పదహైదు హిందూ కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. ముస్లిం మెజారిటీ గ్రామం కావడంతో రంజాన్ రోజున ప్రదర్శనగా వచ్చిన ముస్లింలు మైనారిటీ హిందూ కుటుంబాలపై రాళ్లు రువ్వడంతో వారంతా చెరోదిక్కు పారిపోయి ప్రాణాలు కాపాడుకున్నారు. దేశ రాజధాని ఢిల్లీ నగరంలో ఉన్న జహంగీర్పురిలో ఇలాంటి దాడి గత ఏడాది నవంబర్ నాలుగున చోటు చేసుకుంది. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఐదున కర్ణాటకలోని బెలగావి పట్టణంలోని అశ్వత్థామ ఆలయంపై ముస్లిం మూకలు రాళ్లు రువ్వాయి.
ఈ ఘటనలో పాల్గొన్న వాళ్ళు మతి భ్రమించిన వాళ్ళని స్థానిక ముస్లింలు పోలీసులకు చెప్పడంతో కేసు కూడా నమోదు చేయలేదు. ఈ ఏడాది మార్చి ఇరవై ఆరున జార్ఖండ్లోని హజారీబాగ్ జిల్లాలో శ్రీరామనవమి శోభాయాత్రపై ముస్లిం యువకులు పెద్ద పెట్టున రాళ్లు రువ్వారు. జార్ఖండ్ ప్రభుత్వం ఈ ఘటనను సీరియస్గా తీసుకోలేదు. ఒకరిద్దరిని అరెస్ట్ చేసి చేతులు దులుపుకునింది. ఈ ఏడాది ఆగస్టులో యూపీలోని బహియాల్ గ్రామంలో ముస్లిం యువకులు మూకలుగా ఏర్పడి హిందూ యువకుల దుకాణాలపై రాళ్లతో దాడి చేశారు. ఈ ఏడాది అక్టోబర్ ఏడున ఒడిశాలోని కటక్ దుర్గా పూజా మహోత్సవ ప్రదర్శనపై పెద్ద ఎత్తున రాళ్ల దాడి జరిగింది. ముస్లిం వీధుల గుండా ప్రదర్శనకు వెళ్తున్న సమయంలో పథకం ప్రకారం రాళ్లతో దాడి చేయడంతో డజన్ల సంఖ్యలో భక్తులు గాయపడ్డారు. యూపీలోని కుషీనగర్ ప్రాంతంలోనూ ఇదే తరహా హిందూ పర్వదిన వేడుకలపై రాళ్ల దాడి జరిగింది. గతేడాది జనవరిలో అయోధ్యలో, మహారాష్ట్రలోని సంభాజీనగర్లోనూ ఇలాంటి దాడులు జరిగాయి. గుజరాత్లోని విరోధ్ ప్రాంతంలో, కర్ణాటకలోని శివమొగ్గలో హిందువులపై, హిందూ ఆలయాలపై రాళ్ల దాడులు జరిగాయి. రెండు వేల పదహారు నుంచి ఇరవై ఐదు మధ్య పదేళ్ల కాలంలో నిశితంగా గమనిస్తే శ్రీరామనవమి ఉత్సవాలపై, నవమి ప్రదర్శనలపై పథకం ప్రకారం వరుస దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో జరిగిన ఇరవై ఏడు పెద్ద దాడులను విశ్లేషిస్తే దీని వెనుక ఉన్న కుట్ర స్పష్టమవుతుంది. పశ్చిమ బెంగాల్లోని ఔరా, శివపూర్, మధ్యప్రదేశ్లోని ఖర్గోనే, జార్ఖండ్లోని బొకారో, గుజరాత్లోని వడోదరాలో నవమి ఉత్సవాలపై దాడులు జరిగాయి. రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో హనుమాన్ జయంతి ఉత్సవాలపై పథకం ప్రకారం దాడులు జరుగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఒడిశాలోని సంబల్పూర్లో హనుమాన్ జయంతి ఉత్సవాలపై దాడి జరిగింది. జార్ఖండ్లోని సాహెబ్గంజ్, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, ఉత్తరాఖండ్లోని హరిద్వార్ పట్టణాల్లో హనుమాన్ జయంతి ఉత్సవ ప్రదర్శనలపై దాడులు జరిగాయి. యూపీలో ఏటా కన్వా యాత్రపై శర మామూలుగానే దాడులు జరుగుతూనే ఉంటాయి. యోగి ఆదిత్యనాథ్ అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత వీటిని అరికట్టే ప్రయత్నం జరిగింది. కన్వర్ యాత్రపై నాలుగేళ్ల కాలంలో సుమారు ఐదు సార్లు దాడులు జరిగాయి. ఇందుకు సంబంధించిన కేసులు కూడా నమోదు అయ్యాయి. తాజాగా కాన్పూర్లోని శివహరిధామ్ ఘటన సైతం పథకం ప్రకారం జరిగిందే అంటున్నారు స్థానికులు. బైకులపై వచ్చి ముస్లిం యువకులు ఆలయం ముందు బైకులు నిలిపి తర్వాత ఇద్దరు యువకులు బూట్లు వేసుకొని ఆలయంలోకి ప్రవేశించారు. నేరుగా గర్భగుడిలోకి ప్రవేశించి మూత్ర విసర్జన చేశారు. అడ్డుకున్న భక్తులపై దాడికి దిగారు. పరుష పదజాలంతో దూషించారు. ఆలయ పూజారి దుండగులను అడ్డుకున్న క్రమంలో గాయాల పాలయ్యారు. ఆలయం బయట నిలబడిన మిగతా ముస్లిం యువకులు కూడా ఆలయంలోకి ప్రవేశించి పరిసరాల్లోని విగ్రహాలను ధ్వంసం చేశారు, అపవిత్రం చేశారు. దేశవ్యాప్తంగా ఇలాంటి దాడులు సుమారు నూట నలభై ఆరు జరిగినట్టు తెలుస్తోంది. ఈ దాడులన్నీ దేవీ నవరాత్రులు, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, శివరాత్రి మహోత్సవాలు లక్ష్యంగా చేసుకొని పథకం ప్రకారం చేస్తున్న దాడులుగా ప్రభుత్వం గుర్తించింది. వీటి వెనుక గల ఉగ్రవాద ముఠాల కుట్రలను బహిర్గతం చేయాలి.
అప్పుడు మాత్రమే ఈ తరహా దాడులకు తెరపడుతుంది. లేదంటే హైందవ ధార్మిక స్థలాలు దాడులకు గురి అవుతూనే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.